హాయ్ అండి, నేను మీ యాక్ట్రెస్ సత్యానండి. ఈరోజు బుర్రమాంసం పుల్లా బెల్లం పెట్టేసుకొని ఎలా చేయాలనేది మీకు చూపించేస్తున్నాను చూడండి. ముందుగా ఆయిల్, పసుపు, కారం, సాల్ట్, నెక్స్ట్ గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు, టమాటీలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెక్స్ట్ అల్లం తెల్లుల్లి పేస్ట్ అన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను చూడండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెంగానే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకండి, తినకండి, ఆరోగ్యం హెల్త్ బాగోదండి. ఆయిల్ తింటే కొవ్వు అనేది వచ్చేస్తుందంట, ఈ మధ్యన కొంచెం తగ్గించుకొని తినండి. నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే 3 వేసా ఆనియన్స్, చిన్నవి కదా అని. మీకు నచ్చినట్టు వేసుకోవచ్చండి ఆనియన్స్, కొంచెం జ్యూస్గా గ్రేవీగా బాగుంటుంది, నచ్చితే వేసుకోండి. నెక్స్ట్ రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసాను, స్మెల్ కోసం ఏంటిది కరివేపాకు వేసాను. నెక్స్ట్ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసాను చూడండి. బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది, అల్లం తెల్లుల్లి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నా, కలిపేసుకున్నాను చూడండి నేనైతే. నెక్స్ట్ టమాటా ముక్కలు నేను వేసుకున్నాను, మీరు టమాటా ముక్కలైనా వేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీ చేసేసుకొని అయినా వేసుకోవచ్చండి. ఇలాగా చూడండి, ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇలాగ అవుద్దండి గ్రేవీ ఇలాగా. నెక్స్ట్ బుర్రమాంసం అనేది నేను ముక్కలు వేసేస్తున్నాను చూడండి. వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. కిందకి జ్యూస్ ఉండిపోద్ది కదా, ఆ జ్యూస్ అనేది పైకి తేలేటట్టు, అదే పైకి వచ్చేటట్టు, ముక్కలు కిందకి వెళ్ళేటట్టు నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించేటట్టు బాగా కలిపేసుకోండి. మనం కలిపేసుకుంటే ఆ జ్యూస్ అనేది కిందనే కాదు మీదకు కూడా వచ్చేసి నీట్గా ఉంటుంది కదా, ముక్కలు కూడా బాగా ఉడుకుతుందని నేను ఇలా కలుపుతున్నాను. మీరు కూడా ఇలాగే కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక అది అయిన తర్వాత ఉండండి చెప్తాను, ఇంకా స్టార్ట్ చేస్తున్నాను కదా, చెప్తాను ఆగండి. అది నీట్గా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొంచెం పసుపు చూడండి, కొద్దిగా వేయండి, అంటే వాటికి సరిపడినంత వేయండి. నేనైతే ఇలానే కొంచెమే వేసా. నెక్స్ట్ సాల్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి. సాల్ట్ చాలకపోయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే తీయలేం కదా, తక్కువగానే వేయండి. చాలకపోతే మళ్ళీ నెక్స్ట్ వేసుకోవచ్చు. కానీ కారం కూడా కొంచెం లైట్గా తగ్గించేసే తినండి, హెల్త్ బాగోట్లే కదా ఇప్పుడు ఈ రోజుల్లో. ఆ రోజుల్లో ఎలా తినేసినా బాగుండేది, కానీ ఈ రోజుల్లో ఎలా తిన్నా సరే బాగోట్లేదు. ఇలా నీట్గా కలిపేసుకొని ఉంచితే ఇలా అయింది చూడండి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత అలాగ అయింది. అలాగ అయిన తర్వాత వాటర్ నిండగా, అంటే ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఇది బుర్ర మాంసం కదండి, గట్టిగా ఉంటుంది, కొంచెం దుమ్ములు గట్రా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని నిండగా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. నేనైతే చూడండి ఎలా కలుపుతున్నానో, ఇలానే మీరు కూడా కలిపేసుకోండి. కలిపేసుకునే తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఇలాగ అవుతుందండి. చూడండి ఆవిర్లు వచ్చేటట్టు అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసుకుంటే నీట్గా స్మెల్ వస్తుంది. నెక్స్ట్ కొంచెంసేపు అయిన తర్వాత మటన్ మసాలా ఎలా వేస్తారో చూపిస్తా చూడండి. మటన్ మసాలా కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, స్మెల్ మంచిగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. స్మెల్తోనే తినేయాలనిపిస్తుంది కదా, అందుకని చెప్తున్నాను నేనైతే. మేమైతే ఈరోజు సండే కదా అని బుర్రమాంసం తెచ్చుకున్నామండి. మీరేం తెచ్చారో కామెంట్ చేయండి. నెక్స్ట్ చూడండి మటన్ మసాలా వేస్తున్నా, వేసేయడం అయితే అయిపోయింది. చూడండి ఆవిర్లు ఎలా వస్తుందో, ఆవిర్లతో పాటు నాకు అయితే నోరు ఊరిపోతుంది. నెక్స్ట్ కొంచెమే వేసుకోవాలండి చింతపండు పులుపు. అది చింతపండు పిండేసి పులుపు ఉంటుంది కదా, ఆ రసం అనేది వేసుకోవాలి. మేము బెల్లం బదులు పంచదార వేసుకున్నాం, ఎందుకంటే మా ఇంట్లో బెల్లం లేదు, అయిపోయింది, అందుకనే వేసుకున్నామండి. ఇదిగో ఈ వంట కోసం ఎన్ని సామాన్లు యూజ్ చేసామో చూసారా, కప్పులు. నెక్స్ట్ కొత్తిమీర వేసేస్తే అయిపోయినట్టేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
Bye bye. Please like and subscribe. Bye bye. Tata. Tata. Good morning.